హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివకృష్ణారెడ్డి. మన యూత్ కుర్ర వాళ్ళకి చిన్న మాట అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఛానల్ పేరు వచ్చి RSKR type చేస్తే మనది వస్తుంది. కాకపోతే ముఖ్యంగా కుర్రవాళ్ళకి చెప్పేది ఏమిటంటే, చిన్న మాట చెబుతున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, మన పెళ్ళి కానీ యూత్ కుర్రవాళ్ళు కానీ పెళ్ళి అయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే డ్రైవింగ్ అంటే బైక్ డ్రైవింగ్ కావచ్చు, కార్ డ్రైవింగ్ కావచ్చు, కొద్దిగా చూసుకుని రోడ్డు ప్రమాదాలు జరగకోకుండా మనము యూత్ కుర్రవాళ్ళు కాపలా కాసుకోవాలి. కాసుకొని జాగ్రత్తగా చేస్తే ఫీల్డ్ చాలా మంచిదని నా ఉద్దేశం, వేరే రకంగా కాదు. ఇప్పుడు జస్ట్ మీరు ఒకచాటి నుంచి ఒకచాటికి వెళ్తున్నప్పుడు అక్కడ స్పీడ్ ఎంత మెయింటైన్ చేయాలి, ఏ ట్రాఫిక్లో ఎంత మెయింటైన్ చేయాలి చూసుకొని ఒకటి. రెండోది, ఎవరు ఎటు నుంచి వస్తున్నారు ఏంటి, మనం వెళ్ళిపోదాము అని కాదు, మన పక్కన వాళ్ళు కూడా సాయం చేసుకుంటూ మనం ఈ మోటార్ ఫీల్డ్ అనేది జాగ్రత్త చూసుకుంటే మనము సేఫ్గా ఉంటాం, మన ఇంట్లో వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. పెళ్ళి కాని వాళ్ళకి తల్లి తండ్రి అక్కా చెల్లెలు అనేవాళ్ళు లేదా అన్న తమ్ముడు అనేవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. పెళ్ళైన వారికి పెళ్ళాము పిల్లలు తల్లి తండ్రి అన్ని రకాలు ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఫాస్ట్గా వెళ్ళడం వల్ల మినిమం ఒక 50 మీద వెళ్ళండి, కంట్రోల్ అవుద్ది అనుకోండి ఆగండి, లేదు 40కి వెళ్ళండి పర్లేదు. అంతేగాని ఒకసారి నాకు పెద్ద బళ్ళు ఉన్నాయి, 120లు ఉన్నాయి, లేదా 550లు ఉన్నాయి అనుకుంటా ఊరికి దూసుకుంటూ వెళ్తూ ఉంటే మనకే రిస్క్. మొన్నే చూశాను, ముసలతను రోడ్డు దాటుతూ ఉన్నాడు, పిల్లలు ఎక్సెల్ మీద వచ్చి గుద్దుతుంటూ కాలు ఇరిగిపోయి లోపల ఉన్న కండ కానీ మరి తప్పుకుంటే నరాలు కానీ బయటకు వచ్చేసి పాపం ఆయన కాలు చెట్టు అయితే కూడా తెలియదు, చిన్నపిల్లకి దూకిపోయినాయి. అట్లాగా మనం ఫీల్డ్లో ఎంత తిరుగుతున్నామో అంతే తిరగండి, చూసుకోవాలి. ఒకటి పైపెచ్చు డ్రింక్ అండ్ డ్రైవ్ వద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం నమ్మి ఉన్న వాళ్ళని మనం కాపు కాసుకుని ఉండాలి కాబట్టి జాగ్రత్త చూసుకోవాలి. మీకు వివరంగా చెబుతుంది, ఎందుకంటే అంతా మన వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నాను కాబట్టి నేను చెబుతున్నాను.
డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయొద్దు. డ్రింక్ చేసుకున్న మన పరిధిలో ఉండి లిమిట్గా వెళ్ళండి. స్పీడు మినిమం 40, 40 నుంచి 50, అంతేగాని ఇంకా ఎక్స్ట్రా వెళ్ళొద్దు ఫ్రెండ్స్. మోటార్ ఫీల్డ్ ఏదైనా సరే ఇప్పుడు డేంజర్గా ఉంది. మనకి హైవే పడింది. మనకి కర్లపాలెం నుంచి బారికి, కర్లపాలెం నుంచి హైవే పడింది. దాంట్లో బాగా యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. మనం జాగ్రత్త పడి మన ఇంట్లో వాళ్ళని జాగ్రత్త చేసుకుంటా మనకు మనం జాగ్రత్త చేసుకుంటే అది మనకు బెస్ట్ ఫ్రెండ్స్. ఇక మీ ఒపీనియన్ ఎట్లా ఉందనేది కామెంట్స్ ద్వారా తెలపండి. అది తెలుగులో పెట్టండి, నేను తెలుగు అయితే చదువుకుంటాను. మీరు ఎవరు ఏంటి అనేది నేను కూడా కామెంట్ చదువుతాను మీకు. దాని గురించి ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఒకటి, ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు ఇంటికాడ వాళ్ళని గుర్తుపెట్టుకుని వెళ్ళండి. జాగ్రత్తగా తిరిగి మన గమ్యస్థానానికి రండి. అంతేగాని మన చేతిలో ఉందలే ఎక్సలేటర్ మన ఆయిలే కదా అనుకుంటే మన ఇంట్లో వాళ్ళు నష్టపోతున్నారు. అది ఒకటి ఆలోచించండి ఫ్రెండ్స్. Okay friends, bye.